హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఏడు శనివారాల వ్రతం అనేది స్టార్ట్ చేశానండి. నేను ఈ వ్రతం మొదలు పెట్టగానే నాకు ఒక అద్భుతం అనేది జరిగిందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను శనివారం రోజు వ్రతం కదండి, నేను శుక్రవారం రోజే కొన్ని ఏర్పాట్లు అనేవి చేసుకుంటున్నాను. అదేంటిదంటే ఫస్ట్ ముడుపు కోసం కొంతమంది ఎల్లో కలర్లో ముడుపు కట్టచ్చు, ఎల్లో కలర్ క్లాత్లో. నేనేం చేశానంటే వైట్ కలర్ క్లాత్ని పసుపు నీళ్ళల్లో ఒక వన్ అవర్ నానబెట్టేసి తర్వాత దాన్ని ఎండకు ఆరబెట్టి ముడుపు అనేది కట్టుకున్నాను. చూడండి ఇక్కడ ఉంది కదా, అది ముడుపు అనేది కట్టాను. నెక్స్ట్ వచ్చేసి చలివిడి నేను బియ్యం నానబెట్టాను, ఒక కప్పు బియ్యము. ఆ స్కిప్ అంతా నేను వీడియో అనేది తీయడం మర్చిపోయానండి, పనులలో పడి బాగా బిజీ అయిపోయాను. పూజ కూడా నేను మొత్తం చేశాక చూపిస్తున్నాను, ఎందుకంటే మధ్య మధ్యలో వీడియో తీయడం వల్ల పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకోలేము. సో ఇక వీడియో తీయడానికి కూడా ఎవరూ లేరు. సో అందుకనేసి నేను పూజ అంతా అయిపోయాక చూపిస్తున్నాను. ఇక నేను ఏర్పాట్లన్నీ చేసేసుకొని మా పిల్లల్ని స్కూల్కి పంపించేసి పూజ అనేది నిదానంగా చేసుకున్నాను. సెవెన్కే మా ఇంట్లో సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలోనే మా హస్బెండ్ దీపాలన్నీ వెలిగించాడు. నేను పిండి దీపాలను అక్కడ పెట్టి నెయ్యి నింపేసి, ఆవు నెయ్యి నింపి అక్కడ పెట్టమని చెప్తే ఇంకా తను దీపాలు కూడా వెలిగించేశాడు. సో ఇక పోనీలే అనేసి ఇంకా నేను వచ్చేసరికి నైన్ అయ్యింది. పిల్లల్ని వదిలేసి నేను స్టార్ట్ చేసేసరికి ఇంకా మంత్రాలు అవన్నీ చదువుకొని చేసేసరికి ఇంకా దీపం అనేది కొంచెం ముందుగా చల్లగా అయింది. అది నేను అందులో నెయ్యి అనేది పోసాను. కరెక్ట్ పూజ అయిపోయాకనే ఇంకా దాన్ని నేనేం డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే అది మధ్యలో చల్లగా అవ్వలేదు కదండి. మొత్తము నెయ్యి మొత్తం అయిపోయాకనే, ఎంత నెయ్యి ఉంటే ఎంత నూనె ఉంటే దీపం అంతసేపు వెలుగుతుంది కదా. సో నేను ఇంకా పూజలో పడేసి మళ్ళీ నెయ్యి వేయడం అనేది మర్చిపోయాను. సో ఇంకొక ప్రమిదలో మళ్ళీ నెయ్యి అనేది వేశాను. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది చాలా రోజుల నుంచి నా మనసులో ఎందుకో చేయాలి చేయాలి అనిపిస్తూ ఉండేది. మధ్యలో నేను ఒక టూ మంత్స్ అనిపించింది. తర్వాత నేను ఇక మా అమ్మతో డిస్కస్ చేశాను. అంటే పెద్దవాళ్ళతో డిస్కస్ చేస్తాం కదా ఏదన్నా, ఇది వ్రతం కదా, సో అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు వద్దు ఇప్పుడే అని అనింది. ఇక నాకెందుకు అది మనసులో నుంచి పోవట్లేదు. సో అందుకని ఇంకా ఆ స్వామి దయ ఉంది, అందుకే నేను వ్రతం అనేది చేయగలిగాను. ఏదైనా సరే అండి, ఆ దేవుని దయ లేనిది మనం ఏది కూడా చేయలేము. సో ఇక మొదటి వారంలోనే నేను పూజ అనేది స్టార్ట్ చేసేసాను, వ్రతం అనేది. కలశం కూడా నేను కొంతమంది యూట్యూబ్ వీడియోలు చూస్తే అయితే పిచ్చెక్కిపోయిందండి నాకైతే. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చెప్తారు. సో ఇంకా నేను లాస్ట్కి నండూరి శ్రీనివాస్ గారు తన పిల్లలతో కలిపి ఒక వీడియో అనేది చేశారు కదా, ఏడు శనివారాలది. అదైతే నాకు చాలా ఈజీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా చేశారు ఆ పిల్లలు కూడా. సో ఇక నేను ఆ వీడియోని ఫాలో అయిపోయాను. ఇంకా మొత్తం అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను.
ఆరు వారాల వరకు రెండు పిండి దీపాలు పెట్టి ఏడో వారంలో అన్నీ ఏడు సంఖ్యతో మొదలయ్యే విధంగా ఏడు అరటిపళ్ళు కానీ, ఏడు రకాల పళ్ళు కానీ, ఏడు మందికి భోజనం పెట్టడం కానీ, వాయనం ఇవ్వడం కానీ ఇటువంటివన్నీ చేసుకోవచ్చు. మార్నింగ్ ఫోర్కి లేస్తే నాకు మా పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల ఇంకా వాళ్ళని స్కూల్కు పంపించేసి నేను నిదానంగా చేసుకున్నానండి. లేకపోతే హడావిడి హడావిడి అయ్యేది. నేను ఏడున్నర కల్లా నాలుగు గంటలకే లేసాను. ఏడున్నర వరకు పూజ అనేది అయిపో చేసుకోవచ్చు. కానీ ఇంకా తొందర తొందర ఎందుకు అనేసి వాళ్ళకి క్యారీలు కట్టి మళ్ళీ వాళ్ళకి స్నానాలు చేపించి ఇంకా అన్ని పనులు ఉంటాయి కదా. స్కూల్కి వెళ్తే పొద్దున ప్రతి ఒక్కరు బిజీ బిజీ ఉంటారు. సో ఇక సాయంత్రం అయితే నేను ఈ విధంగా కలశం అనేది తీసేసి అన్నీ నీట్గా చేసి మళ్ళీ దేవుని దగ్గర ఆవు పాలు బెల్లం వేసి నైవేద్యం పెట్టానండి. కావాలంటే మీరు పరమాన్నం చేసుకోవచ్చు, ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చండి. ఇంకా నేను కలశంలోని వాటర్ మొత్తము ఇంటి ఇల్లంతా చల్లి ఇంకొంచెం వాటర్ తులసి చెట్టుకైతే పోసాను. ఇక పిండి దీపాలు వచ్చి కొంచెం మనం తీసుకొని ఇంకా అంతా మనం తినలేం కాబట్టి గోమాతకు పెట్టచ్చు. అలాగే కలశం కింద ఉన్న బియ్యం ఉంటాయి కదండి, అందులో పసుపు కుంకుమ కనుక ఉంటే మాత్రము ఒకవేళ మీరు ఏదన్నా పక్షులకి కానీ అట్లా పెట్టచ్చు, లేకపోతే పరమాన్నం వండుకోవచ్చు. ఇంకా కలశం టెంకాయ అయితే కొంతమంది గంగాజలంలో కలిపేస్తారు. అంటే ఏదన్నా చెరువులో కానీ వాటర్ పారే వాటర్లో గంగా నదిలో కానీ కలిపేస్తారు. కొంతమంది ఏమో ప్రసాదం చేసుకొని తింటారు. ఎవరికి ఇష్టం అయినట్టు అలా చేయొచ్చండి. నేనైతే మాత్రము గంగాజలంలో వేస్తాను. సో ఇక కలశం మీద ఉన్న బ్లౌజ్ క్లాత్ని అయితే అది మళ్ళీ వాష్ చేసి మళ్ళీ నెక్స్ట్ వ్రతం చేసుకుంటాం కదా, నెక్స్ట్ శనివారము, అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను దేవుని దగ్గర ఏడు నువ్వులుండలు పెట్టాను కదండి, అది వచ్చి శనిదేవునిలాగా భావిస్తాం కాబట్టి అవి అది వాటిని తినకూడదు అని అంటారు చాలామంది. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలీదు. ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాను కదా, సో ఒక వీడియోలో చూశాను. ఇక ఆ వీడియోలో తినద్దని చెప్పారు. సో అందుకనేసి అవి కూడా మనము గంగాజలంలో కానీ లేకపోతే గోమాతకు కానీ ఏదన్నా పక్షులకి కానీ పెట్టచ్చు. ఇక పానకం వడపప్పు ప్రసాదం లాగా తీసుకోవచ్చండి. లేకపోతే ఇంటి పక్కన చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే వాళ్ళకైనా ఇవ్వచ్చు. కాకపోతే వాళ్ళు ఎలా ఉంటారో మనము పూజ కదా అండి చేసుకునేది, సో మనకు తెలీదు. మోస్ట్లీ అయితే నేనైతే మా ఇంటి దగ్గరికి పక్షులు అయితే చాలా వస్తూ ఉంటాయి. ఫస్ట్ ప్రసాదం ఇంట్లో అందరికీ పంచేసి మిగిలినది ఏదన్నా వడపప్పు కానీ లేకపోతే చలివిడి కానీ ఎక్కువగా మిగిలిపోతే పక్షులు అయితే తింటాయండి. ఏదో ఒక జీవి కడుపు అయితే నిండుతుంది కదా. సో వేస్ట్ మాత్రం చేయకూడదు. గంగాజలంలో వేసినా అక్కడ ఉన్నవి పక్షులు కానీ జీవరాశులు కానీ ఏవో ఒకటి తింటూ ఉంటాయి. అనవసరంగా మాత్రం వాటిని పడేయద్దు. పూలు కూడా వాటర్లో వేసేసేయాలండి. దగ్గరలో ఉన్న చెరువు దాంట్లో కానీ వాటర్లో వేసేసుకోవచ్చు.
ఇక కొంతమంది ఏమో టెంపుల్కి వెళ్తారు. నాకు టెంపుల్కి వెళ్ళే అంత టైం అయితే లేదు. ఇంకా నేను ఇంట్లోనే పూజ చేసేసుకున్నాను, హారతి ఇచ్చేసాను. ఇక దీపం చల్లగయ్యాక ఇంకా స్వామిని తీసి ఎక్కడవి మనం అక్కడ సెట్ చేసుకోవాలి, ఎక్కడ పెట్టినవి అక్కడ పెట్టేసుకోవాలి. నాకు జరిగిన అద్భుతం ఏంది అంటే అండి, నేను మా హస్బెండ్తో అన్నానన్నమాట. ఏమని అంటే, మనము వెంకటేశ్వర స్వామిది తిరుమలలో లడ్డు ఉంటుంది కదా, సో ఆ లడ్డు ఒకసారన శనివారం వ్రతంలో పెడితే ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. కొంతమంది ఆర్డర్ చెప్పి అక్కడ తిరుమలలో ఆర్డర్ పెట్టి ఏ రోజైతే వాళ్ళకి కావాలో అలా కొరియర్ ద్వారా తెప్పించుకుంటున్నారు. మా హస్బెండ్ వర్క్ చేసే ఆఫీస్లో తిరుమల నుంచి డైరెక్ట్ శ్రీవారి దగ్గర పెడతారు కదండి లడ్డు, అటువంటి ప్రసాదాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ లక్కీగా నేను మొదటి వారంలోనే ఒకటి ఇద్దరు వచ్చి మా హస్బెండ్కి ఆ లడ్డు దేవుని ముందర ఏదైతే పెడతారో పెద్దగా ఉంటుంది కదా ఆ లడ్డు, సో ఆ లడ్డు ఇచ్చారంట. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. సో స్వామి లీలలు చెప్పన అవసరం లేదు, చిన్న చిన్న వాటితోనే మన మనసు అనేది ఎంతగానో సంతోషపడుతుంది. ఈ మనకు తెలిసిన కాడికి మనం పెద్ద బ్రాహ్మణులం కాము, అలాగే బాగా తెలిసిన పండితులం కాము. వీడియోస్ చూసి మనం చేసే దాంట్లో ఎంతో కొంత తప్పు అయితే కంపల్సరీ ఉంటుంది. సో మనస్ఫూర్తిగా ఆ తప్పులన్నీ క్షమించేసి భక్తి అనేది చాలా ముఖ్యమండి. ఏది పెట్టాము ఏది పెట్టలేదు అనేది కాదు, కొన్ని ఇంపార్టెంట్ కంపల్సరీవి మనం ఆ విధానం తెలుసుకొని వాటికి సరిపడే మంచిగా శుద్ధిగా పెట్టడం అనేది ఇంపార్టెంట్. నేను ఒక అద్భుతం జరిగింది అని చెప్పాను కదండి. మా ఇంటికి సడన్గా తిరుపతి లడ్డు స్వామివారి ముందర గర్భగుడిలో పెడతారు కదండి పెద్ద లడ్డు, ఆ లడ్డు అనేది మా ఇంటికి వచ్చింది వ్రతం చేసిన మొదటి శనివారం రోజే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా హస్బెండ్తో అన్నాను, ఈ ఏడు శనివారాల్లో ఏదో ఒక శనివారం మాత్రము వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తిరుమల లడ్డు నైవేద్యంగా పెడతాము అనేసి. సో ఇంకా నాకు అది మొదటి శనివారంలోనే వచ్చేసింది. పూజ కూడా అండి అందరూ యూట్యూబ్లలో చేస్తున్నారు కదా, ఏదో వీడియో కోసమో దానికోసమో చేయలేదు. ఎందుకో నాకు మనసులో చేయాలి చేయాలి అని అనిపించింది. సో ఒక టూ త్రీ మంత్స్ బ్యాకే అనుకున్నాను. తర్వాత వచ్చి ఎందుకో ఆపేసాను. తర్వాత మళ్ళీ అది మదిలో పడింది నాకు, చేయాలి, ఏది కూడా స్వామి దయ అనేది ఉండాలండి. నేను ఇక ఆ తిరుమల లడ్డు దేవుని ముందర పెట్టేసి ఇక అది కూడా నైవేద్యంగా పెట్టాను. నా కోరిక నెరవేరుతుందో నెరవేరదో అది పక్కన పెట్టేస్తే, నేను ముందుగా ఈ పూజ అనేది ఎందుకు చేస్తున్నానంటే ఇంట్లో ప్రశాంతత అనేది ఉండాలండి. ప్రశాంతత అనేది చాలా ముఖ్యం. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అది కనుక ఉంటే మైండ్ ప్లీజెంట్గా ఉండాలి, గొడవలు ఉండద్దు. అవి కనుక ఉంటే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అది నా గట్టి నమ్మకం.
చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకున్నానండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను వాచ్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.